ఛత్తీస్గఢ్లో సువార్త ప్రకటించడానికి వెళ్ళారంట. 14 మందిన 12 మందిని జైల్లో వేశారంట.
12 మంది.
ఎన్ని రోజులకి బెయిల్ వచ్చింది?
మాకు 4 డేస్కి వచ్చిందండి. కానీ చాలా ఇబ్బందిగా మాకు హింసలు పెట్టి నన్ను
బాగా హింసలు పెట్టారు. ఇలాంటి వాళ్ళు కావాలి ప్రభువుకి.
మా నాన్నగారిని కొట్టేశారు అందరూ.
అబ్బా,
దవడ మీద అది కొట్టేసి ఆటోలో లాగి కొట్టేసారు.
నీకు పరలోకంలో మంచి బహుమానం ఉంది బ్రదరు, అంతకంటే ఇంకేం లేదు. రాత్రి చుట్టుపక్కల అలిసిపోయి సువార్త చేసి వచ్చి ఈ మధ్య అంతా కారులో పడుకొని ఒళ్ళంతా నొప్పులు పుట్టిపోయాయి. అయితే రాత్రి మన జట్టి దానియేలు గారి పాస్టర్ గారి మందిరానికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా సాప వేసుకొని ఫ్యాన్ వేసుకొని పడుకున్నాం. మంచి నిద్ర పట్టింది. 4:30 కల్లా లేచి కాసేపు ప్రార్థన చేసుకొని ఇప్పుడు 5:30 అవుతుంది, బయలుదేరుతున్నాం. ఎందుకంటే పక్కనే పంపు ఉంది, స్నానం చేసేసి మన ప్రయాణాన్ని కొనసాగించాలి. కాబట్టి పాస్టర్ గారికి ప్రేమపూర్వకమైన కృతజ్ఞతలు.
వందనాలు. ఈసారి వచ్చినప్పుడు మనకే ఉంది బోర్, ఇక్కడ బోర్ ఉంది ఇక్కడే. అసలు ఒకరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు దేనికి కూడా. మనకు పంపు ఉంది, బోరు ఉంది. బోరు ఉంటే చక్కగా.
అయితే పాస్టర్ గారికి పంపు ఉంది, బోరు ఉంది. పాపం మేము స్నానం చేయడం వల్ల ఆయన ఇప్పుడు పంపు ఎత్తే కరెంటు బిల్ ఎక్కువ వచ్చిద్దేమోనని పాపం ఆయన ఉండే కష్టాల్లో ఇది ఎందుకులే అని మేము ఆ పక్కనే చేయడానికి సిద్ధపడ్డాం.
లేదు, అదేం లేదు, అదేం లేదు.
అందరు మ్యారీడేనా? ఓకే తమ్ముడు, నీకు దండం పెట్టి చెప్తాను, పెళ్లి చేసుకోబోకు. కావాలంటే అడుగు, అందరు ఎక్స్పీరియన్స్లే. నీ అంత సంతోషం ఎవరికి లేదు ఇక్కడ ఉన్న వాళ్ళలో. కావాలంటే అడుగు. PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరట వందనాలు. ఇదిగో వైజాగ్లో ముగించుకొని మేము ఇలాగా నెల్లూరు బయలుదేరాం. మధ్యలో కారు సర్వీసింగ్ చేయించుకోవాలి. సో అయితే చాలా రోజుల నుంచి కొంతమంది బ్రదర్స్ కలవాలి, జగ్గంపేట రండి అని చాలా రోజుల నుంచి పాపం బ్రతిలాడుతూ ఉన్నారు.
ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది.
అయితే టైం లేదు బ్రదరు, వర్షం కూడా పడుతుంది అంటే, ఇక్కడేం వర్షం లేదన్నా మేమే రోడ్డు మీదకి వస్తామని చెప్పారు. ఇప్పుడు దాకా చాలా పెద్ద వర్షం పడింది. అయితే ఇప్పుడు అంతా వాళ్ళంతా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒకసారి వెళ్ళి కలవాలి. అదనమాట విషయం. Thank you. Praise the Lord.
సింహాసనము నుండి.
మొత్తానికి అసలు కాదుగా. PraiseTheLord అన్న, అందరికి వందనాలు. అబ్బా ఏంటి అసలు ఇంతమంది ఉన్నారు, పాపం మిమ్మల్ని అందరూ పని పెట్టినట్టున్నాను బ్రదర్. నేనే వచ్చేవాడిని. నమ్ముతారో నమ్మరు, అది వర్షం చూడండి అసలు ఎలా ఉందో.
నేను అన్నాను కదన్నా, వచ్చేటప్పుడు దగ్గరికి వచ్చేటప్పుడు నీకు వర్షం ఉండకపోవచ్చు అని చెప్పాను కదా.
అవును, రామకృష్ణ అంటే ఎవరు మీరు? ఓకే. మీ పేరేంటన్నా?
నా పేరు చిన్న లారజన్ కిరీటి అన్న.
మీ పేరన్నా? మీ పేరు? మీ పేరు?
నా పేరు కృష్ణ.
మీ పేరన్నా? మీ పేరు?
శేఖరన్న.
మీ పేరు?
సాయన్న.
మీ పేరు?
రాములు.
మురళి. కొన్ని పేర్లు గుర్తున్నాయి. ఏం చేస్తుంటారు అందరూ?
వచ్చి తొందరగా వచ్చాయి
అదేనా Bible చెప్పింది, ఎవరి పని వాళ్ళు చేసుకోమనేనా? అదేలే, అందరూ చదవండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2:21 చదవండి.
అందరూ మీ సొంత కార్యాలు, అందరూ మీ సొంత కార్యాలు.
అయితే ప్రజెంట్ అయితే Bible సంబంధించిన కోర్సు నేర్చుకుంటున్నాం నలుగురు.
ఆహా,
భీమవరం వెళ్ళామన్న మొన్న ఫస్ట్ తారీఖున 3 రోజులు అక్కడ డిప్లొమా చేస్తున్నాం.
ఓకే
నేను, తను, తర్వాత ఏమో అన్న, ఇంకొక అన్నయ్య, నలుగురు వెళ్తాం.
ఓకే
అన్నయ్య వాళ్ళు టాపీ పని, కూలి పని చేసుకుంటారు అన్న. కొంతమంది చదువుకున్నారు, కొంతమంది చదువుకోలేదు.
ఓకే.
సేవ చేయాలన్న ఉద్దేశం అయితే అందరికీ ఉంది. ఏజెన్సీ పరిచర్యకి అది వెళ్తూ ఉంటాం అన్న ప్రతి నెల మాకు వీలు కుదిరినప్పుడల్లా.
అయితే వారం వారం వెళ్తారా?
ఎక్కడ వరకు వెళ్ళారన్న మీరు?
మేము ఇట్లా తుని నుంచి నర్సీపట్నం, నర్సీపట్నం నుంచి లంబసింగి, లంబసింగి నుంచి పాడేరు దాకా చెప్పుకుంటూ వెళ్ళిపోయాం. పాడేరులో పాస్టర్ గారు ఉన్నారు, ఆ విలేజెస్లో చేసాము. ఆ తర్వాత ఇంకా అరకు వెళ్ళిపోయాం. అంటే మధ్యలో చాలా ఉన్నాయిలే. అరకు నుంచి ఇంకా దిగిపోయాం. ఇంకా అరకు నుంచి కిందకి దిగేదాకా చెప్పడానికి వీల్లేదు, బాగా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఆ ఘాట్ రోడ్లో, అసలు ఆపడానికి అవ్వట్లేదు.
అవునా,
ఇంక అందుకని మళ్ళీ ఇవాళ బీచ్లో చెప్పుకొని.
మీరు ఇటు మా జగ్గంపేట ఉంది కదన్న, బ్రిడ్జి కింద నుంచి లెఫ్ట్ తీసుకుంటే గోకవరం, రంపచోడవరం, మారేడుమిల్లి, ఇది ఫారెస్ట్.
ఆహా, ఒక అక్క ఎవరో చెప్పారు, అమూల్య సిస్టర్ అని ఎవరో ఒకరు ఉన్నారు, ఏదో గంగవరమా ఏదో మండలం ఉందంట కదా, రాజమండ్రి నుంచి వెళ్ళొచ్చు అంట కదా ఇట్లా.
అదే అటు వెళ్ళొచ్చు అన్న, ఇటు వెళ్ళొచ్చు.
ఆహా, ఇటు వెళ్ళొచ్చు. రోడ్డు అటు బాగుంటుందా ఇటు బాగుంటుందా బ్రదరు?
రోడ్డు ఇది బాగుంటుంది అన్న.
సీను,
ఆహా,
అటువైపు నుంచి కూడా అది రోడ్డు బాగానే వేసారన్న.
ఎదర ఫంక్షన్ హాల్ ఉంది, ఫంక్షన్ హాల్ నువ్వు దాటిన తర్వాత.
వస్తాం నెక్స్ట్ వీక్, మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తాం, లాస్ట్ వీక్.
అలాగే ఓకే.
అటువైపు బాగుంది అసలు, ఎవరు అబ్జెక్షన్ చెప్పట్లేదు, ఏం చెప్పినా వింటున్నారు, చాలా బాగుంది అసలు.
ఇది కూడా బాగుంటుంది అన్న.
అక్కడికైనా అలవాటు అయితే అసలు ఇక్కడ ఉండలేము, అక్కడ ఏదో ఉన్నట్టుగా ఉంది, ఫ్లైట్లో ఉన్నట్టుగా ఉంది అక్కడ. వాళ్ళ పంటలు వాళ్ళ అన్నీ బాగున్నాయి.
బాగుంటాయి
అందరు మ్యారీడేనా?
అన్న. మ్యారీడ్ అన్న. ఈ తమ్ముడికి అవ్వలేదు.
ఓకే తమ్ముడు, నీకు దండం పెట్టి చెప్తాను, పెళ్లి చేసుకోబోకు.
ఇద్దరు
కావాలంటే అడుగు, అందరు ఎక్స్పీరియన్స్లే. నీ అంత సంతోషం ఎవరికి లేదు ఇక్కడ ఉన్న వాళ్ళలో. కావాలంటే అడుగు. అన్నా ప్రైజ్ లాడన్నా. అన్నా ఇట్లా కాదులే కానీ ఇట్లా తృప్తి ఉండదు, ఒకసారి మీటింగ్ అరేంజ్ చేయండి అన్న, చిన్నది, ఏం వేరే చోట ఏం లేదు, మీ చర్చిలోనే ఒక గంట సమయం ఇస్తే మంచి సబ్బు తీసుకొస్తాను, బాగా రుద్దేద్దాం.
అన్నా అన్న ప్రైజ్ లాడ్ అన్న, బాగున్నారా? పాపం పరిగెత్తించినట్టున్నారు. ఇంకేంటన్నా, కర్లీ హెయిర్ బాగుందన్నా. మీరేం చేస్తుంటారన్నా?
తోలుకం నేను మరి.
ఆహా, ఓకే ఓకే.
వరలో తోలు
గొర్రెలు తోళ్ళు,
వరలని బాత్రూమ్ వరలో.
బావులు ఉంటాయి కదన్న.
వరలా, ఓకే ఓకే. మా ఏరియాలో గాజులు అంటారులే, గాజులు. ఓకే. మీరేం చేస్తారన్నా? బాగా లెక్కలు చదువుకున్నారు. మాకేమో చదువు లేక రోడ్ల ముందు పడి తిరుగుతున్నాం. సరే మరి మనం అంతా కలిసి ఎప్పుడన్నా చేద్దామన్నా. లేరా? అందరూ బిలీవర్సే.
ట్రైనింగ్లో
ఓ ట్రైనింగ్లు ఉన్నారు. అయితే మీ ప్రార్థన బాగా వింటారు దేవుడు. ప్రార్థన చేయండి అందరి కోసం.
ఫస్ట్ మీరు చేయండి అన్న, తర్వాత మేము
ఓకే తమ్ముడు, ట్రాప్ అన్న వాళ్ళందరూ కనపడతారు. వీళ్ళందరినీ ప్రపంచానికి పరిచయం చేయాలి. వాళ్ళు ఆల్రెడీ తెలుసులే, అందుకని ఇప్పుడు తలా 1 లక్ష ఇవ్వండి. నాకు కానుకలంటే పిచ్చి, మీరు అందరు ఉన్నారంటే ఇస్తారని వచ్చాను నేను.
చూస్తున్నాం, కానుకలు తీసుకుంటున్నా లేదు చూస్తున్నాం.
ఇప్పుడు తీసుకోవటమే, తలా 1 లక్ష ఇస్తేనే పోయేది. ఓకే, మంచిది, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. మరి అనుకోని రీతిగా ప్రభా అన్నోళ్ళని తమ్ముళ్ళని అందరినీ కలుసుకోవడానికి మీరు కృప చూపారయ్యా. ఆయన ఎన్నో రోజులుగా రావాలనుకుంటున్నాం ప్రభా, మరి కుదరలేదు. మరి ఈ మధ్యకాలంలో నల్లలు పరిచయం అయ్యారు ప్రభా. వీరందరూ కలిసి ప్రభా నా గురించి ఇక్కడ వెయిట్ చేయడం ప్రభా నాకు చాలా సంతోషకరంగా ఉంది, చాలా గర్వంగా ఉంది ప్రభా. మీ సేవ చేస్తున్నందుకే వీళ్ళందరూ నన్ను అభిమానిస్తున్నారు ప్రభా. మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. వీళ్ళందరూ కూడా నాయన మీ పని పట్ల భారం కలిగిన వాళ్ళే ప్రభా. మీరు వీరందరినీ జ్ఞాపకాలు చేసుకోండి ప్రభా. వీరు చేస్తున్న పనుల్ని, జాబుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వీరి కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మ్యారేజ్ కావాల్సిన తమ్ముడు కూడా తొందరగా మీరు మంచి సంబంధాన్ని నాయన పరిశుద్ధ వివాహం జరిపించండి. వీరందరినీ ప్రభా మీ సేవలో బహుబలంగా వాడుకోండి ప్రభా. మీ చిత్తమైతే నాయన మేమంతా కలిసి మీ సువార్తలో పాల్పంచుకోవడానికి నాయన మీరే కృపచూపి సహాయం దయచేయమని, మా ప్రయాణంలో కూడా మీరు తోడుగా ఉండి నడిపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, Amen. అందరికీ వందనాలన్నా.
కలిగిన మా పరలోకమందున్న మా కన్న తండ్రి, మా దేవ, మీ ఘనమైన అతి పరిశుద్ధమైన పవిత్రమైన నామానికి హృదయపూర్వకంగా స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఎక్కడి వారమో ఏ పాటి వారమో తండ్రి, ఎలాంటి యోగ్యత అర్హత లేనటువంటి మమ్మల్ని అందరినీ తండ్రి ప్రేమించి కేవలము మీ కుమారుని యొక్క రక్తంలో కడగబడినటువంటి ఒకే కుటుంబముగా తండ్రి మమ్మల్ని ఇట్టి రీతిగా తండ్రి నాన్న జతపరిచిన విధానమును బట్టి, దేవుని పనిలో జతపని వానిగా కష్టపడుతున్నటువంటి సహోదరులను బట్టి దేవా మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి.
మాలాంటి యవనస్తులందరికీ తండ్రి ఒక ఇన్స్పిరేషన్గా తండ్రి నాన్న అనేది మీరు నిలువబెట్టి వాడుకుంటున్న విధానంను బట్టి మీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, మీరు చేయించున్నటువంటి సేవా పరిచర్ని మీరు దీవించండి, అభివృద్ధి పరచండి దేవా. అనేకులను తండ్రి మీ తట్టు నడిపించుటకు తండ్రి ఇంకనూ బలమైన సాధనంగా రెండింతల ఆత్మశక్తి చేత తండ్రి మీ కుమారుని తండ్రి బలపరిచి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇంకనూ దేవా చేయించున్నటువంటి సేవా పరిచర్యలో ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. ప్రతి విషయంలో తండ్రి మీరే పరమ తండ్రిగా వేసే ప్రతి అడుగులో తండ్రి చేసే ప్రతి పనిలో మీరు తోడుగుండి నడిపించమని, మీ చిత్తమైతే భవిష్యత్తులో తండ్రి మేమందరము కలిసి తండ్రి మీ సువార్త వ్యాప్తికే దేవా కష్టపడుటకు కృప చూపించండి, సమయమును అవకాశమును దయచేయండి తండ్రి. నాన్న తిరిగి ప్రయాణమై వెళ్తుండగా మార్గం మధ్యలో మీ కృపా కాపుదల తోడుగా ఉంచి నడిపించమని, వీరికి ఇచ్చినటువంటి తండ్రి నాన్న కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. పరసంబంధమైన ప్రతి దీవెన ఆశీర్వాదం కుటుంబానికి మెండుగా అనుగ్రహించి నడిపించమని క్రీస్తు యేసు నామములో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొంచున్నాము మా కన్న తండ్రి. Amen.
Amen. వందనాలు అన్న, అందరికీ వందనాలు. చాలా సంతోషకరం. అసలు మా చుట్టాలు ఎవడు నన్ను దేకడు, నేను వస్తున్నానంటేనే వాడు ఒక వేస్ట్ ఫెలో అనే ఫీలింగ్ ఉంటుంది. పాపం మీరు ఇంతమంది వెయిట్ చేసేసరికి నిజంగా నాకు దేవుడి వాల్యూ ఏంటి ఇప్పుడు అర్థమైంది. చాలా సంతోషం అన్న. ఇది కూడా మా బిచానా ఇదే. మా బిచానా ఇంకా ఖాళీ చేశానులే కొద్దిగా బాగోదని, ఇంకా అన్నీ దీంట్లో ఏదో పెట్టుకుని అట్లా అట్లా ప్రయోగాలు చేస్తూ ఉంటాం అన్నా. నా ప్రైజ్ లెటర్ బాగున్నారా? ఇలాగ ఉంటుందన్నా. మీరు కూడా మీకున్న ఆస్తులను అమ్మేసుకుని ఇట్లాంటి కారు ఒకటి కొనుక్కోండి. అన్నా ఇప్పటికే మోపైపోయినాయి అన్నా. అన్నా ఎందుకులన్నా,
మొక్కజొన్న ఫేమస్ అన్న మా ఊరికి అది పంట.
అయినా ఎందుకన్నా మేమేమి మీ బాకీలు తీర్చుకోలేము ఇవన్నీ ఎట్లా?
పర్లేదన్న, ఏం పర్లేదన్న, ఇంకా నేనన్న బాబు అవి ఫ్రంట్ ఎడతాం.
ఎప్పుడైనా సండే రండి అన్న, మీరు సండే వస్తే బాగుంటుంది.
తప్పకుండా వస్తానన్నా, ఇంక వదిలేదు లేదు.
సండే.
ఇదిగో ఈ రకంగా గోతాలు వేస్తే ఇంకెందుకు అవుతాం. అదే అన్న, ఆ పాత కారు యాక్సిడెంట్ అయిపోయిందన్న, చాలా బాధపడ్డాం. ప్రభువే ఇచ్చాడు. దీని కాస్ట్ 43 లక్షలు. ఇదంతా చర్చికి వచ్చినప్పుడు చెప్తాను ఎలా వచ్చింది ఏంటనేది.
ఓకేనా,
ఇదంతా దేవుని అద్భుతం అంతే. ఇంకా సరేనన్న, అయితే మరి బయలుదేరతాం.
ఓకేనా.
ఓకేనన్న, వందనాలు. సరే అయితే ఇంకోసారి చెప్పండి అన్న, అన్న దగ్గర నెంబర్ ఉంది, ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకోండి, కానీ ఇక్కడికి మాత్రం ఇవ్వకండి.
మీకు మెసేజ్, మీకు మెయిల్లో మెసేజ్ పెట్టింది నేనండి.
ఏం పేరన్నా?
బంగారు రాజు అంటే ఈయన ఫోన్ నుంచి
ఆహా
అంటే పెట్టడం
మెసేజ్ పెట్టండి, మెసేజ్ పెట్టండి అంటే
ఓహో,
రాలేదు.
మెయిల్ చేయండి అంటే ఎవరు
okay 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 okay,
ఎప్పుడు చేయకుండారన్నా మీరు
చేయడు
అవునులే.
కారు ఒకటి ఫస్ట్ ఏదో బాటం తగిలేసింది, ట్రాలీ మీద తీసుకెళ్ళి పాతకారు
రావట్లేదంటే.
అవును అవును, అది అక్కడ మేఘాలయలో అంటే.
అప్పటి నుండి. అది
అప్పుడు ఒకసారి పెట్టి నేను ఒకసారి పెట్టాను, నాకు రిప్లై రాలేదు అప్పుడు.
ఆహా, ఓకే ఓకే. ఏ చాలా మంది పెడతా ఉన్నారన్న అంతా కొద్దిగా. నేను ఒక్కనేగా, నాకు ఎవరు లేరు.
మొత్తం పెట్టేసి
అప్పుడప్పుడు ఈ తమ్ముడు వస్తూ ఉంటాడు, ఏదో వీలైతే అక్కడ తీస్తూ ఉంటాం. చాలా వీడియోలు తీయం, అసలు వదిలేస్తూ ఉంటాం. ఏదోలా ఇట్లా కూడా ఇన్స్పైర్ అవుతుంటారు. ఈ వీడియోల వల్లే కదా మీరంతా చెయ్యాలన్న తపన కలుగుతుంది.
నిజమండి. తపన
అంతే
మిమ్మల్ని చూస్తే మాకు మాత్రం చాలా బలంగా
అన్నా. ఎందుకు పనికిరాను నేను, దేవుడు ఏదో లేపాడు అంతే.
దేవుడు వాడుకుంటున్నాడు.
అంతే. మీరు కూడా వాడబడండి అన్న. మరి అందరూ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ అధ్యాయం చదవ, 21వ వచనం చదవండి. అందరూ సొంత కార్యాలే చేసుకుంటున్నారు, సొంత పనులే చేసుకుంటున్నారు, సొంత వ్యాపారాలు చేసుకుంటున్నారు. కానీ మరి దేవుడి పని చేయట్లా. ఎప్పుడో వారానికి ఒకసారి పోయిస్తే అవ్వదుగా. మనం రోజు 3 పూటలు తింటున్నాం, కనీసం ఒక ముగ్గురికైనా సువార్త చెప్పాలి. చెప్పకపోతే కష్టమే, దేవుళ్ళు ఎక్కడ అవుతాడు అదంతే. ఇంకా ఉంటాయి బాగా బుల్లెట్లు గట్టిగా ఉంటాయి, కానీ నన్ను పిలవండి. సరే అన్న, అయితే ఓకే, చాలా thanks
బుల్లెట్లు మేము చూస్తున్నామని ఆల్రెడీ యూట్యూబ్లో తెగ మంది తెగ పేర్లు చెప్తారు కదా, చూస్తున్నాం.
అన్నా. వామ్మో, ఆ బుల్లెట్లు పేర్చినందుకే పాస్టర్లు అందరికీ నేనంటే పడదు.
రారు ఇంకా, రారు ఇంకా.
పోనీలే, పాస్టర్లు అంటే పడకపోయినా కనీసం మన వాళ్ళన్నా మంచిదిగా ఉంటారు.
చిన్న ఫోటో అంతా
ఫోటో అంట, ఫోటోకి అయితే 2 లక్షలయ్యా.
పర్లేదు. అదే మనతో అందరూ వచ్చండి అయితే. దా రాంబాబు దా.
నా తమ్ముడికి ఫోన్ ఫోన్ అమ్మా జత
సింగిల్గా తీసుకుంటారా నానే?
ఫ్యామిలీతో తీసుకుంటారులే.
పడుతుందండి అలాగే.
అది ఎదురైపోయింది. ఇటు రండి అన్న, కొద్ది ఇటు తిరగండి సరిపోద్ది. ఆయన చెప్పలేకపోతున్నాడు.
చెప్పరా మాత్రం
నాకు బాధగా ఉంది ఇప్పుడు మిమ్మల్ని అందరిని వదిలేసి వెళ్ళిపోవాలంటే. మంచిదన్నా, ఇంకోసారి తప్పకుండా కలుద్దాంలే అన్నా.
తమ్ముడు.
ప్రేయర్ చేయడానికి పాస్టర్లు అన్నా, మనమంతా విశ్వాసులమే.
అది లేదు మీరే.
సరే సరే చేద్దాంలే. ఏం పేరు?
మేము కూడా జైలుకి వెళ్ళి వచ్చామండి మొన్న 12 మంది.
ఓ,
ఛత్తీస్గఢ్లో మమ్మల్ని జైల్లో వేస్తారు.
దేని గురించి?
సువార్త చెప్తున్నామని మేము బార్డర్లో లోపలికి వెళ్ళిపోయాం తెలియకుండా.
క్రైస్తవులందరూ ప్రాముఖ్యంగా వినాల్సిన ఒక చిన్న టెస్ట్ మనీ.
తెలుసా నేను నాకు ఊరే నాన్నగారు జైలు పెట్టారు,
ఛత్తీస్గఢ్లో సువార్త ప్రకటించడానికి వెళ్ళారంట.
జైలు పెట్టి
14 మందిన 12 మందిని జైల్లో వేశారంట.
12 మంది.
ఎన్ని రోజులకి బెయిల్ వచ్చింది?
మాకు 4 డేస్కి వచ్చిందండి. కానీ చాలా ఇబ్బందిగా మాకు హింసలు పెట్టి నన్ను మా నాన్నగారిని కొట్టేశారు అందరూ.
బాగా హింసలు పెట్టారు. ఇలాంటి వాళ్ళు కావాలి ప్రభువుకి. అబ్బా,
దవడ మీద అది కొట్టేసి అటోళ్ళని లాగి కొట్టేశారు.
నీకు పరలోకంలో మంచి బహుమానం ఉంది బ్రదరు, ఎంతకంటే ఇంకేం లేదు. నేను ఛత్తీస్గఢ్లో ఒకసారి 14 మందిని జైల్లో వేశారు, నారాయణపూర్ జిల్లాలో. సుజాత అని ఒక సిస్టర్ ఉంటారు, తెలుగు ఆవిడే. అక్కడికి వెళ్ళాను నేను. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఒకసారి వాళ్ళకి కొంచెం ఓదార్చి వచ్చాను.
మేము ఇక్కడ మారేడుమిల్లి నుంచి ఒక 50 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే కానివాడ అని ఒక నరబలి జరుగు ఏరియాలో ఉంది. అటు సైడ్ ఎవరో సువార్త అనేది వాళ్ళకి తెలియదు. మన సైడ్ నుంచి ఎవరు వెళ్ళరు, ఎందుకంటే అది నరబలి జరుగుతుంది. అలాంటి ఏరియాకి మేము వెళ్ళాం. మేము వెళ్ళి అక్కడ కొంతమంది సువార్త చెప్తే యాక్సెప్ట్ చేశారు. కానీ అది మహా బాగా దూరం మూలన ఎవరు వెళ్ళలేకపోతున్నాం. వెళ్ళాలని ట్రై చేస్తున్నాం కానీ వెళ్ళలేకపోతున్నాం. సువార్త చెప్పడానికి అటు సైడ్ ఏరియాకి మేము, నాకు చిన్న బిజినెస్ ఉండేది, ఆ బిజినెస్ బేస్ చేసుకుని మంత్లీ వన్స్ వెళ్ళేవాళ్ళం.
ఓకే
నాకు యాక్సిడెంట్ అయింది.
ఓకే. ఇప్పుడు బాగానే ఉందా?
నాకేం అవ్వలేదు, కొంచెం అందరూ లాస్ వచ్చి ఆపేసాం. తర్వాత జైలుకి వెళ్ళడం జరిగింది. అన్నీ
అది లాస్ వస్తుంది అంటే దేవుడు నీకు ఏదో లాభపరుస్తున్నాడు అంతే.
అందుకోసమనే జైలు అయిపోయాను.
జైలుకి వెళ్ళినా నీకు మంచి ఎక్స్పీరియన్స్ కదా. మాకు లేదు ఆ భాగ్యం, మాకుంటే మేము కూడా లోపల ఎట్లా తెలుసుకునే వాళ్ళం.
మా నాన్నగారు చిన్నప్పటి నుంచి అది చేయాలని ఆశ అంతే, అంటే సేవ చేయాలని కాదు కానీ సువార్త చేయాలని ఆశపడుతూ ఉండేవారు.
ఓకే ఓకే
సువార్త చేస్తుంటే అలాగే మేము సువార్త ఒడిశా, ఛత్తీస్గఢ్, ఆంధ్ర తెలంగాణ బార్డర్ ఉంది ఇక్కడ.
ఓకే.
ఛత్తీస్గఢ్లోకి ఎంటర్ అయిపోయాము, మాకు తెలియకుండా సెంటర్లో మమ్మల్ని ఆఫ్ చేసి కొట్టి బీజేపీ వాళ్ళు చాలా దారుణంగా చేశారు మాకు. ఆ పోలీసు వాళ్ళు కూడా పంపించేస్తాం పంపించేస్తాం అని చెప్పి మమ్మల్ని సుక్మా తీసుకెళ్ళిపోయారు. అక్కడ సుక్మా తీసుకెళ్ళిపోయి అక్కడ నక్సలైట్ల మధ్యలో మాకు డ్రెస్ అది చేసి మొత్తం అన్నీ మార్పించేసి జైలు వేస్తే అక్కడ ఒక లోకల్ పాస్టర్ గారు మా కోసం, అతను ఎవరో మాకు తెలియదు, మేము ఎవరో అతనికి తెలియదు, మా కోసం 37 ఎకరాలు తనఖా పెట్టి అదే పెడతారు బెయిల్ కోసం పెట్టి మమ్మల్ని బయటకు తీసుకొచ్చారు.
సుక్మా కుంట అవతల. అబ్బా, గ్రేట్ కదా, దేవుడే సాయం చేశాడు.
అతను ఎవరు మేము తెలియదు, అతను ఎవరు తెలియదు, లాంగ్వేజ్ తెలియదు, ఏమీ తెలియదు.
38 ఎకరాలు హామీ పెట్టి జామీన్ పెట్టి బెయిల్ తీసుకొచ్చాడు.
38 ఎకరాలు పెట్టారు మాకు. జామీన్ పెట్టి తీసుకొచ్చారు.
మరి దేవుడిలాగా దేవుడే పంపించాడు.
మరి ఆ టైంకి పంపించారు. అదే
చాలా మంచి సంతోషం బ్రదరా. చిన్న ప్రార్థన చేద్దాం. మీ పేరు?
అంటే రాజు
ఇద్దరు పిల్లల. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. మరి అనుకోని రీతిగానైనా రోడ్డు మీద వెళ్తుంటే మరి బ్రదర్ రాజు పరిచయం అయ్యారు ప్రభా. ఆపారు నాయన, ఫ్యామిలీతో వచ్చారు నాయన. మీకోసం ప్రభా అనేక చూశారయ్యా నాయన, జైలు జీవితం కూడా గడిపారు ప్రభా. మీరు ఈ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన, తన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, తన తల్లిదండ్రులనైనా ప్రభా, తన భార్యని ఇచ్చిన ఇద్దరు బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తను చేస్తున్న పని అంతటిని మీరు దీవించండి ప్రభా. తను ఏ పని చేయాలనైనా మీ చిత్తానుసారంగా మీరే నడిపించండి ప్రభా. నాయన అతను ఏం చేస్తున్నా ప్రభా మీ కృపతో నింపినైనా మీరే మీరు అక్కడికి అనేక మందిని అగ్ని నుంచి లాంటిగా లాగి కొందరినైనా మీ ఎదుట సాక్షిగా పెట్టే భాగ్యాన్ని మీరు దయచేయమని, ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, Amen. Thank you.
మీనా.
చెప్ప మేము తీసుకెళ్తామని మేము మీకు వస్తే మీకు ఇలాంటి వాళ్ళు ఉంటే అటు సైడ్ కొంచెం
ఓకే, రింగ్ ఇవ్వండి, నేను సేవ్ చేసుకుంటాను.
మీతో మాట్లాడాను తెలుసు. మీది అత్తమాటలో నేను God's Way Mission follow అవుతుంటాను.
okay okay, సరే.
అది చూసి ఆగాను, మిమ్మల్ని చూడలేదు నేను, ఇదే చూసి ఆగాను. God's Way Mission ఉందని చూసి కానివాడు ఆగాను.
ఓకే, అన్నోళ్ళు ఒకసారి కలుస్తానంటే పాపం వైజాగ్ నుంచి వస్తా, ఇప్పుడే జస్ట్ ఆపాను అట్లా.
ఆహా, అదే చూసాను ఆల్రెడీ ఏలూరు దగ్గర అక్కడ స్నానం అది చేశారు కదా, అప్పుడు అది చూసి.
అవును అవును, సరే బ్రదర్. అయితే పాపం సిస్టర్ గారు ఎక్కువసేపు
నాకు
ఆ.
ఆగారు, నిలబడితే పాపం ఇద్దరు పిల్లల్ని ఎత్తుకుని కష్టం. ఏమైంది?
యాక్సిడెంట్ అయింది, కాలేజీ తెచ్చుకుంటే ఇంకో దేవుడు చూస్తాడు నన్ను తీసుకున్నాను.
ఓకే ఓకే. మరి దేవుడు నమ్ముకున్నావా? బాప్తీసం తీసుకున్నావా? ఓకే, మంచిది. ఏం పేరు?
అతను రాజు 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 మీ వీడియో సైజు చూస్తున్నాను.
రాజు. ఓకే ఓకే, ఏ ఊరు మీది?
రాకంపేట నాకు.
ఓకే, సరే, ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో నైనా రాజన్నను మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా, మరి యాక్సిడెంట్ అయింది, చాలా అనారోగ్యంతో ఉన్నాడు, నొప్పులతో ఉన్నాడు ప్రభా. మీరే కృప చూపి సహాయం దయచేయండి ప్రభా. తను చేస్తున్న పనిని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేక మందికి మాదిరికరంగా ఉండటానికి ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, Amen. Thank you. Praise.
అంటే మీరు ఎప్పుడు వస్తారన్న ఇటు?
మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం. నిజంగానే ఇంతమందిని వదిలేసిపోవడం నాకు కూడా కొద్దిగా ప్రాణం ఒప్పట్లేదు. మీరు ఎప్పుడన్నా చెప్పండి, వస్తాం. నెక్స్ట్ మంత్ ఎండింగ్కి ఇట్లయితే వెళ్తాం. ఒకసారి వెళ్ళేటప్పుడు ఒక ఆదివారం ప్లాన్ చేసుకుని మనం అందరం కూర్చొని కాసేపు మాట్లాడుకుందాం.
బాబీ
ఓకే ఓకే. 10 కోట్ల రూపాయలున్నా ఈ సంతోషం రాదన్న, అదంతే దేవుని ప్రేమ అది.
ఇది ఎలక్ట్రికల్ వెహికల్ అనేది, ఎలక్ట్రికల్ వెహికల్ అనేది.
అన్నా ఇది ఎలక్ట్రికల్ సగం, పెట్రోల్ సగం. 40 గంటే స్పీడ్ వెళ్తే పెట్రోలు, 40 గంటే లోపల వెళ్తే ఎలక్ట్రికల్. అదే ఛార్జ్ చేసుకుంటుంది. 40 గంటే స్పీడ్ వెళ్ళేటప్పుడు ఛార్జ్ చేసుకుంటుంది.
అదే సార్. ఓకే.
మైలేజ్ కూడా 24 వచ్చింది అన్నారు, మనకైతే 15-16 వస్తుంది. ఇంకా సర్వీసులు అయిపోతే వస్తాయంట. కానీ బాగుంది, ఇక్కడ కూడా లేచి చెప్పొచ్చు, బాగుంది చెప్పడానికి.
ఓకే ఓకే. బాగుందండి అది.
కాకపోతే అక్కడ ఉపయోగపడలేదు, అక్కడ మిద్దెల మీదకి ఎక్కి చెప్పాం, బాగుంది.
ఓకే,
సరే, ఇక్కడ కూడా వీలైతే చెప్దాం, ఒకసారి కలుద్దాం అందరం.
అలాగేనన్నయ్య.
సరే అన్న, అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సంఘాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen.
సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు, సాధించలేదయ్యా ఏది.
PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట వందనాలు. మొత్తానికి దేవుడి దయ వలన ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా ఈ పక్కన నర్సీపట్నం మొదలుకొని లంబసింగి, పాడేరు, అరకు, అరకులోయ, వైజాగ్ అన్నీ కూడా సువార్త చేసుకొని మళ్ళీ జట్టి దానియేలు పాస్టర్ గారి చర్చ్కి వచ్చేసాం. 10 కోట్ల రూపాయల ప్రాపర్టీ కలిగిన చర్చిలో ఈరోజు పడుకుంటున్నాం. ఎందుకంటే నైటు 11 అయిపోయింది, బాగా నిద్ర వస్తుంది. పాస్టర్ గారికి ముందుగా ఫోన్ చేసాం వస్తున్నామని, అందుకని ఈరోజు ఇక్కడ పడుకొని ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని పొద్దున్న 5 గంటలకు లేచేసి వెళ్ళిపోతాం. Thank you. మళ్ళీ దేవుడు ఒకసారి నడిపించినందుకు మీరంతా ప్రార్థన చేశారు పాపం, చాలా చాలా వందనాలు. ఈ చర్చ్ ఇంకా నిండులాగున అనేక మంది వచ్చేలాగున మీరంతా కూడా ఇంకా ప్రార్థించండి. Thank you. Praise the Lord. మిగతా విషయాలని రేపు మార్నింగ్ చెప్తాను. ఓకే, PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు.
వందనాలు.
రాత్రి చుట్టుపక్కల అలసిపోయి సువార్త చేసి వచ్చి ఈ మధ్య అంతా కారులో పడుకొని ఒళ్ళంతా నొప్పులు పుట్టిపోయాయి. అయితే రాత్రి మన జట్టి దానియేలు గారి పాస్టర్ గారి మందిరానికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా సాప వేసుకొని ఫ్యాన్ వేసుకొని పడుకున్నాం. మంచి నిద్ర పట్టింది. 4:30 కల్లా లేచి కాసేపు ప్రార్థన చేసుకొని ఇప్పుడు 5:30 అవుతుంది, బయలుదేరుతున్నాం. ఎందుకంటే పక్కనే పంపు ఉంది, స్నానం చేసేసి మన ప్రయాణాన్ని కొనసాగించాలి. కాబట్టి పాస్టర్ గారికి ప్రేమపూర్వకమైన కృతజ్ఞతలు.
వందనాలు. ఈసారి వచ్చినప్పుడు మనకే ఉంది బోర్, ఇక్కడ బోర్ ఉంది ఇక్కడే. అసలు ఒకరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు దేనికి కూడా. మన పంపు ఉంది, బోరు ఉంది. బోరు ఉంటే చక్కగా.
అయితే పాస్టర్ గారికి పంపు ఉంది, బోరు ఉంది. పాపం మేము స్నానం చేయడం వల్ల ఆయన ఇప్పుడు పంపు ఎత్తే కరెంటు బిల్ ఎక్కువ వచ్చిద్దేమోనని పాపం ఆయన ఉండే కష్టాల్లో ఇది ఎందుకులే అని మేము ఆ పక్కనే చేయడానికి సిద్ధపడ్డాం.
లేదు, అదేం లేదు, అదేం లేదు. మనకి
అందుకని మీరంతా ప్రార్థించండి. పాపం వాళ్ళు కూడా ఏకుజామున లేచి ప్రార్థనలు చేస్తానే ఉన్నారు, ఆ పాస్టర్ అమ్మ గారు, ఇంకా కొంతమంది పాస్టర్ గారు మనవాళ్ళు, ఇట్లా మీరు కూడా అందరూ ప్రార్థించండి. పాస్టర్ గారికి ఉండే ప్రతి అప్పు త్వరగా తీరిపోవాలి. పాస్టర్ గారు కట్టిన మందిరం పట్టకుండా ఇంకా విస్తరించేంత పెద్ద మందిరంగా ఇక్కడ సంఘాన్ని దేవుడు నడిపించాలి.
అవును.
అనేక ఆత్మల్ని చుట్టుపక్కల నశించిపోయే ప్రతి ఆత్మ ఇక్కడికి వచ్చి రక్షణ పొందినట్లుగా మీరు ప్రార్థించండి. ఓకే, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఏలూరు నేషనల్ హైవే పక్కనే రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన సర్వీస్ రోడ్ల నుంచి వచ్చినా రావచ్చు, హైవేలో నుంచి వచ్చినా రావచ్చు.
ఒక
కరెక్ట్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మీరంతా ప్రార్థించండి. ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ మందిరాన్ని దర్శించి మీరు ప్రార్థన చేసుకుని వెళ్ళండి. Thank you. Praise the Lord.
ఇక్కడ
దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ సంఘాలని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమె ఈసారి వచ్చినప్పుడు భోజనమైనా లేకపోతే టిఫిన్ అయినా లేకపోతే స్నానం చేయుట అయినా కానీ ఇక్కడ రిటర్న్ బాత్రూమ్ కూడా ఉన్నాయి.
Amen. Thank you.
ఏ వసరత కూడా తక్కువ లేదు, అన్ని వసరతలు ఉన్నాయి. ఈసారి వచ్చినప్పుడు మట్టుకి మీరు తప్పకుండా మన మందిరంలోనే మన అన్నీ ఉన్నాయి దేవుడు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
ఓకే ఓకే.
కొనుక్కున్నా లేకపోతే ఇక్కడ స్నానాలు చేయాలన్నా రిటర్న్ బాత్రూమాలు కావాలన్నా ఏ తక్కువ లేదు, అన్నీ ఉన్నాయి ఇచ్చాడు దేవుడు.
మొత్తానికి అందరు గేటు ముందు మంచి మంచి అందమైన పూల మొక్కలు నాటుకుంటారు. 200 రోగాలకి నయమయ్యే చెట్లు 3 నాటాడు మునగాకు చెట్లు.
ఇద్దరు కోసుకెళ్తున్నారు.
అంత వేసుకొని తిన్నా 200 రోగాలు మాయం. ఈ మధ్య సైంటిస్టులు కనిపెట్టారు మునగాకులో ఉంది అని, మురుంగా.
అది
సరే మరి వందనాలు. అయితే
వందనాలు.
దేవుడు ఏదో ఒక రోజు నిన్ను మంచిగా పైకి లేపుతాడు. Thank you, వందనాలు. మొత్తానికి దేవుడి దయ వల్ల రాత్రి ఆ జట్టి దానియేలు పాస్టర్ గారు అదే ఆ 10 కోట్ల రూపాయల చర్చిలో పడుకొని తెల్లారు లేచి పాపం మోటార్ వాళ్ళ దగ్గర వేసుకుంటే వాళ్ళ కరెంటు బిల్ అయిపోద్దని ఇక్కడికి వస్తే ఇది ఎప్పుడు పారుతానే ఉంటాయి వాటరు. అందుకని ఇక్కడ స్నానం చేసాం. మొత్తానికి ఇక్కడి నుంచే ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసాం, అందుకని లాస్ట్ వీడియో కూడా ఇక్కడే ఎండ్ చేసేస్తున్నాం. ఇంకా కారు సర్వీస్కి ఇవ్వాలి, 10,000 కిలోమీటర్స్ అయింది. మేము వెళ్ళేటప్పుడు నెల్లూరు జిల్లా మొదలుకొని ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి, అంటే నేను ఉమ్మడి జిల్లాలు చెప్తున్నాను. ఏలూరు మొదలుకొని ఇటువైపు నల్లజర్ల, దోపుచర్ల, అనంతపల్లి, ఎర్నగూడెం, దేవరపల్లి, దొమ్మేరు, ఆ తర్వాత రాజమండ్రి, ఆ దాటిన తర్వాత రాజానగరం, ఎర్రవరం, ఇంకా కృష్ణవరం, ఆ తర్వాత రామవరం, ఇవన్నీ దాటుకుంటూ అన్నవరం, ఆ తర్వాత నర్సీపట్నం, నర్సీపట్నం నుంచి పైకి లంబసింగి, ఆ పైన నుండి జీమాడుగుల, జీమాడుగుల నుండి పాడేరు, పాడేరు నుండి హుకుంపేట, హుకుంపేట నుండి అరకు, అరకు నుండి అరకు వ్యాలీ, అరకు వ్యాలీ నుంచి వైజాగ్, వైజాగ్ బీచ్ ప్రాంతంలో చేసుకొని మళ్ళీ వస్తూ వస్తూ అనకాపల్లి, తుని, అన్నవరం, మళ్ళీ రాజమండ్రి, మధ్యలో కొంతమందిని కలిసాం. ఆ తర్వాత రాజమండ్రి దాటాక ఏలూరు, ఇదిగో రాత్రి ఇక్కడ పడుకున్నాం. మళ్ళీ ఇక్కడ ఫ్రెష్గా స్నానం చేసాం. ఇంతవరకు ఈ ట్రిప్ అయిపోయింది. చాలా చోట్ల చేసాం కానీ వీడియోలు పెట్టలేకపోవచ్చు, కొన్ని వీడియోలు తీయటానికి అవ్వలేకపోవచ్చు. కాబట్టి మీరంతా గమనించండి. ఎవరెవరైతే సువార్త పత్రికలు తీసుకున్నారో, ఎవరెవరైతే మైకులో చెప్పేటప్పుడు విన్నారో వారందరికీ మారు మనసు రావాలి, నిజమైన రక్షణ వాళ్ళు పొందుకోవాలి. కాబట్టి మీరంతా ప్రార్థించండి. దేవుడి చిత్తమైతే ప్రతి 2 నెలలకి ఒక 10 రోజులు ట్రిప్ లాగా పెట్టుకొని ఈ ప్రాంతం అంతా కూడా ఏజెన్సీ ప్రాంతంలో సువార్త చేయాలని ఆశ కలిగి ఉన్నాం. మీరు కూడా ఖాళీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏ టూర్లో పెట్టుకోకుండా అద్భుతమైన పర్యావరణం, పర్యాటక ప్రాంతం కాదు కానీ పర్యావరణం అది చూస్తేనే చూస్తూ ఊరికే ఉండిపోవచ్చు. ఆ చెట్లు ఆ నీళ్లు చూసి కొండల ప్రాంతం అంత అద్భుతంగా. మీరు కూడా ఎప్పుడైనా ఫ్యామిలీతో వెళ్ళినా కూడా పర్వాలేదు. పాడేరు ఇప్పుడు జిల్లా చేశారు, అల్లూరి సీతారామరాజు జిల్లా క్యాపిటల్ అది, హెడ్ క్వార్టరు. కాబట్టి మీరు హోటల్స్ కూడా ఉండొచ్చు, ఎవరన్నా పాస్టర్స్ కానీ లేకపోతే బిలీవర్స్ కూడా. అందుకని మీరంతా ఖాళీగా ఉండకుండా సువార్త నిమిత్తం వెళ్ళిపోండి. అక్కడ ఎటువంటి ఆటంకాలు లేవు, చాలా అద్భుతంగా సువార్త జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు మా కోసం ప్రార్థించిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అట్లాగే దేవుడికి లెక్కలేనన్ని స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ట్రిప్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you, praise the Lord. అట్లాగే చెప్పలేదు, ఇక్కడికి చాలా మంది వందల మంది వస్తూ ఉంటారు. ఎవ్వరు వచ్చినా కూడా ఇక్కడ స్నానం చేసిన ప్రతి ఒక్కరూ యేసు ప్రభు దేవుడిని అంగీకరించి మారు మనసు పొందుదురుగాక. Amen. ఎంతమంది అయితే ఇబ్బందుల్లో, కష్టాల్లో, కన్నీళ్ళలో ఉన్నారో ఇక్కడికి వచ్చినప్పుడు ఫలానా సువార్తికులు ఇక్కడ స్నానం చేశారు, మేము కూడా ఇక్కడ చేస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ వాళ్ళకి వచ్చి వాళ్ళు నిజమైన దేవుణ్ణి ఎరిగి బాప్తిసం పొంది ఈ తొట్లు అనేక మంది బాప్తిసం పొందుదురుగాక. అనేక మంది బాప్తిసం పొందుకుని ఆయనకు సాక్షిగా బ్రతుకుదురుగాక. ఓకే, ఈ పంట కూడా మంచిగా పండును గాక. పాపం ఆయన ఎంత దాతృత్వం, ఇప్పుడే వస్తే ఓనర్ గారు మాట్లాడాం, ఏమంటే చాలా ఫెసిలిటీ ఉంది, చాలా సంతోషం అందరికంటే, అంతకంటే ఇంకేముందండి అంటున్నాడు ఆయన కూడా. Okay, thank you. అన్ని విషయాలు చెప్పాం. ఇంకేమన్నా కొరవ సర్వ ఉంటే నెక్స్ట్ చేయబోయే సువార్తలో మీకు అన్నీ చెప్తాను. Thank you, praise the Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Amen. రైట్.
ఆరని ప్రేమ ఇది, అర్పజాలని జ్వాల ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది.